తెలుగు సీమ రైతులందరికీ నమస్కారం. ప్రస్తుతం మనం వచ్చేసి దేవనకొండ మండలం, దేవనకొండ కదా,
దేవనకొండ మండలం, పి కోటకొండ, కర్నూలు డిస్టిక్.
కర్నూలు డిస్టిక్. మీ పేరేం పేరేనా?
నా పేరు రామచంద్రారెడ్డి.
రామచంద్రారెడ్డి. రామచంద్రారెడ్డి గారు బొప్పాయి తోట వేసుకున్నారు. ఆ బొప్పాయి తోట గురించి పూర్తి సమాచారాన్ని తెలుసుకుందాం. ఆయన ఎట్లా మొదలు పెట్టుకున్నాడు, ఇప్పుడు ఎన్ని రోజులైంది, వాటి మధ్యలో ఏమేం ఖర్చులు వచ్చినాయి, ఎంత ఖర్చులైనాయి, దీనికి తెగులు ఎటువంటి వచ్చినాయి అనేటువంటి విషయాలన్నీ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అన్న.
నమస్తే.
అన్న, మీరు మొట్ట మొట్టమొదటి భూమి ఎట్లా అంటే దీనికి ఏం అనుకూలంగా ఉండాలనుకున్నారు, అంటే ఎటువంటి భూమి కావాలనుకున్నారు?
మేము మేము ఎట్లా అంటే ఇంతకుముందు శన వేరు శనగ వేసినాం, మిరప వేసినాం, అన్ని రకాల అన్ని రకాల పంటలు వేసినాం.
అన్ని రకాల పంటలు అయితే వేయడం జరిగింది.
ఎంతవరకు ఉన్న రేటు ఉంటే పంట రాదు, పంట బాగా వచ్చిందనుకో రేటు ఉండదు, రేటు ఉండదు.
రేటు ఉండాలి.
ఆ విధంగా చాలా నష్టపోయినాం,
నష్టపోయినారు. ఆ పంటలు వేసి మీరు నష్టపోయినారు.
చాలా నష్టపోయినాం. మాకైతే ఏ విధంగా లాభదాయకం లేదు. ఇప్పుడు ఈ బొప్పాయి పోయిన సంవత్సరము మన అవతల ఇంకా ఈ మన పోయిన నారాయణ అని వాళ్ళు చేసినారు
నారాయణ గారు ఈ ఈ బొప్పాయి తోటని వేసుకోవడం జరిగింది.
వేసినారు వేసిన తర్వాత దీంట్లో ఏముందంటే మనం ఎంతైతే పెట్టుబడి పెడతామో దాని వరకన్నా కనీసం టోటల్గా వస్తుంది వస్తుంది ఇంకా పూర్తి నష్టం అంటే రాదు.
లెవెల్ చేయడం జరుగుతుంది.
ఎందుకు ఎందువల్ల నష్టం రాదంటే మనకి ఇప్పుడు ఒక కాయ వచ్చేసి రెండు కిలోలు రెండు రెండు కేజీల వరకు వస్తుంది.
ఒక కాయ వచ్చేసి రెండు కేజీల వరకు వస్తుంది.
ఇప్పుడు రెండు ఎకరాల అరవై సెంట్లు మనది ఉంది. మనం రెండు ఎకరాల అరవై సెంట్లకు గాను మూడు వేల మొక్క నాటినాం నాటినాం ఒక కిలో వచ్చేసి పదహైదు రూపాయలే లెక్కేసుకున్నాం, లేదు పదే లెక్కేసుకున్నాం.
మూడు వేల మొక్క నాటినారు. పదహైదు.
ఒక చెట్టు వచ్చేసి దాదాపు అంటే యాభై నుంచి వంద కాయలు
ఒక చెట్టుకు వచ్చేసి యాభై నుండి వంద కాయలు వంద కాయలు వస్తాయి.
వంద కాయలు ఒక చెట్టుకు వంద కాయలు అని అంటే ఒక చెట్టు వచ్చేసి రెండు క్వింటాల దాకా అవుతుంది. రెండు క్వింటాలు అని అంటే ఒక చెట్టు వచ్చేసి అప్పుడు మనకి రెండు వేల రూపాయలు ఉన్నట్లే,
ఒక చెట్టుకు వచ్చేసి మనకి రెండు వేల రూపాయలు ఆదాయం ఉన్నట్టు.
రెండు వేల రూపాయలు మనకు ఆదాయం వచ్చినట్లే ఒక సింపుల్గా లెక్కేసుకుంటే. నేను ఆ విధంగానే ఏం లెక్కేసినానంటే మనం మిరపకు కానీ దానికి దానికల్లా మనం దీనికి అదే పెట్టుబడి మిరపకు పెట్టుబడి పెట్టుబడి దీనికి వస్తుంది వస్తుంది.
పెట్టుకునే పెట్టుబడుల కంటే పెట్టుకుంటే దీన్ని పెట్టుకుంటే సరిపోతుంది.
మనం అదే విధంగా ఒక సింపుల్గా లెక్కేసుకున్నాం, మనం పెట్టిన పెట్టుబడి వరకన్నా మనకి వస్తుంది.
అవునవును.
ఆ విధంగా నేనేం చేసిన అన్ని పంటలు చూసి ఇంతకుముందు పోయిన సంవత్సరం అంటే కప్పల సాయిబు అని ఆ సాయిబు వేసినాడు.
కప్పట్రాలు.
అతనికి ఏమైంది, వాటర్ తక్కువ వచ్చినాయి. నేను బొప్పాయి వేసినాడు.
మిగతా పంటలు వేసేటప్పుడు వాటర్ తక్కువ వస్తుంది బొప్పాయికే.
వేసిన తర్వాత ఫిబ్రవరి మార్చిలో వాటర్ తక్కువ వచ్చినాయి
ఫిబ్రవరి మార్చిలో వాటర్ తక్కువ రావడం జరిగింది.
తక్కువ వచ్చినాయి ఆ తక్కువ వచ్చినప్పుడు ఏం జరిగిందంటే ఈ ఆకులు దగ్గరకు అయ్యి ఎండిపోయినప్పుడు ఎండ కూడా కొట్టింది. ఆ ఎండ కూడా కొట్టిన అతని పెట్టుబడి పన్నెండు లక్షలు పెట్టింటే పద్దెనిమిది లక్షలు వచ్చినాయి,
రెండు లక్షల ఆదాయం అయితే వచ్చింది.
ఆదాయం వచ్చింది. వాటర్ తక్కువ వచ్చి కానీ అతను మొత్తానికి వచ్చేసి పన్నెండు రూపాయలు పది రూపాయలు అమ్మినాడు.
ఆరు లక్షల ఆదాయం వచ్చింది.
ఇప్పుడు మనకు అదే విధంగా లెక్కేసుకున్నాం అనుకో, ఇప్పుడు నాది నాలుగు నాలుగు ఎనభై అయింది, ఇంకో లక్ష అనుకో, ఆరు లెక్కేసుకున్నాం. ఆరు లెక్కేసుకున్నా కానీ మనకి పది రూపాయలు పోతే దాని దానికి లెవెల్ అవుతుంది. దానిపైన పన్నెండు కానీ పదహైదు కానీ పోయిందనుకో వచ్చే ఆదాయం మనది.
మన
దీనికి వాటర్ కుళ్ళ ఉన్నాయనుకో ఇది ఇప్పటికైపోతుందనేం లే. రోజు కనీసం అంటే వారానికి తెంపు, పదహైదు రోజులకు తెంపు తెంపినా రోజు మనకి పాలు ఇచ్చే తెంప ఎట్లుంటుంది.
అవులే, ఏ పాలున్నట్లే మన ఇంట్లో
మనం తొమ్మిది తొమ్మిది నెలలు మనం పెంచినామంటే మనల్ని ఎనిమిది నెలలు మనల్ని తాకుతుంది పెంచాల.
తొమ్మిది నెలలు మనం పెంచినామంటే ఎనిమిది నెలలు ఇది సాగుతుంది. ఇక్కడ వేసినటువంటి తోటకు ఎటువంటి మట్టిని ఎంచుకున్నారు అంటే ఎటువంటి భూమిని ఎంచుకున్నారు అన్న విషయం తెలుసుకున్నాం. అంటే ఇక్కడ ఎటువంటి భూమి ఇది అంటే ఏ రకం ఏది?
ఇది గరుగు గరుగు తెల్ల గరుగు.
నల్ల రేగడి, నల్ల గరుకు, తెల్ల గరువు. అంటే ఇప్పుడు ఈ తెల్ల గరువు పంటలు దీ దీంట్లో ఏమేమి పంటలు వేసుకోవచ్చు ఈ మట్టిలో?
ఈ మట్టిలో ఏ పంట అయినా వేసుకోవచ్చు, ఉల్లి వేసుకోవచ్చు, మిరప వేసుకోవచ్చు. ఏ పంట వేసినా ఏమైతే ఇబ్బంది ఏమి ఉండదు. కానీ ఏమంటే నాకు తెలిసినంత వరకు ఒక్క వేరుశనగ మాత్రము శంకుపోతుంది. ఆ విధంగా ఏ పంటలు వేసినా బాగానే వస్తాయి.
మిగతా ఏ పంటలు వేసినా బాగా బాగా
ఇది ఎందుకనంటే నేను ఆ పంటలు వేసి వేసి చాలా విసుకొచ్చి దీన్ని ఎంచుకున్నా.
ఈ పంటలేక దీన్ని ఎంచుకున్నారు.
ఎందుకు ఎంచుకున్నామనంటే దీంట్లో ఏదని అంటే మనకి కూలోళ్ళు తక్కువ. ఓన్లీ కూలు కూలోళ్ళు ఎంతవరకు ఉన్నా రెండు మూడు మాటలు కలిపి తీసేసినామనుకో కూలోళ్ళు తక్కువ, స్పేరు తక్కువ. ఎంతవరకు ఉన్న డ్రిప్పు డ్రిప్పు ఎక్కించేటి మాత్రము, ఎరువు అవి ప్యాడ్ ఎరువు అట్లాంటివి వేసి పెట్టేసినామనుకో అయిపోయి. ఇప్పుడు నేను ఇప్పుడు ఏడు ఆరో నెల, ఇది ఆరో నెల ఆరో నెల అయితే ఇప్పుడు మనకు స్టార్టింగ్ రేపు వచ్చే నెల పోయిందనుకో వచ్చే నెలలో కోత పడుతుంది.
ఆరో నెల.
మనకు ఒక టన్ను వచ్చేసి ఇప్పుడు ప్రస్తుతం ఉండేది నిరుడు పోయినేడు పదహైదు పద్నాలుగు అట్లా పోయింది. ఈ సంవత్సరం మనకు దేవుడు దయ వల్ల ఇరవై నాలుగు ఉంది.
పెరగొచ్చు, ఇరవై
ఇప్పుడైతే ప్రస్తుతానికి ఇరవై నాలుగు ఉంది. మన ఆవరేజ్ లెక్క వేసుకునేది ఏంటంటే ఇప్పుడు కనీసం ఇప్పుడు మనకి పదహైదే పోని ఆవరేజ్, ఇప్పుడు ఎక్కువ పోవచ్చు తక్కువ పోవచ్చు.
తక్కువ పోవచ్చు.
మనం ఇదే పంటని ఇదే విధంగా నీళ్లు కుళ్ళ ఉన్నాయనుకో మరి నెక్స్ట్ మనం నాటాల్సిన పనిలే మనకి ఈ ఇప్పుడు వరకు కానీ పడతాయి.
ఇప్పుడు మొక్క ఎన్ని ఎకరాల్లో సాగు చేసినారు మీది?
రెండున్నర
రెండున్నర ఎకరాలు. మొత్తం ఎన్ని మొక్కలు వేసుకున్నారు?
మూడు వేల మొక్క
మూడు వేల మొక్కలు. మొక్క రేట్ ఎంత పడింది?
పద్నాలుగు రూపాయలు.
పద్నాలుగు రూపాయలు. ఎక్కడ తెచ్చుకున్నారు?
అనంతపురం నుంచి మనం ఆర్డర్ చెప్పినామనుకో ఈరోజు చెప్తే మనకి నలభై రోజులకి మొక్క వల్లే చెట్లు పెంచి పెంచి మనకి ఇటు వరకు డెలివరీ చేస్తారు.
మనం ఆర్డర్ చెప్పినాం. మొక్క వాళ్ళే పెంచిస్తారా? నలభై రోజుల మొక్కన మీరు నాటుకుంది ఫస్ట్.
నలభై రోజుల మొక్క
మొక్కకి మొక్కకి ఎంత దూరం నాటుకున్నారు?
ఆరు అడుగులు,
ఆరు అడుగులు. అంటే అట్లా ఆరు అడుగులు, ఇట్లా ఆరు అడుగులు, ఆరు అడుగులు.
ఇట్లా ఆరు అడుగులు.
ఇప్పుడు ప్రస్తుతానికి ఈ రోజు వరకు నాటి ఎన్ని నెలలు అయింది?
ఇప్పుడు ఈ ఆరు నెలలు అయిపోయింది.
ఆరో నెల అయిపోయింది. ఈ ఆరు నెలల్లో ఫస్ట్ మీరు నాటింటారు కదా, నాటినప్పుడు వచ్చి ఫస్ట్ మొట్టమొదటి తెగులు ఏంది దీంట్లో?
దీనికి తెగులు ఏముండదు, తెగులు ఏముండదు.
తెగులు గిగులు ఏం రావు?
ఫస్ట్ మనము మనం సాళ్ళు వేసుకునేటప్పుడు మొక్క నాటిన వాళ్ళు మాకు ఎందుకంటే ఫస్ట్ కొత్త ఆకు కాబట్టి వాళ్ళు మొక్క ఇట్లా ఊక అట్లా కొద్దిగా అన్నం మట్టి తీయాలా, అట్లా పెట్టాలా, ఊక అట్లనేలా
అవులే. ఒక మట్టి నాటుకునేటప్పుడు మాత్రం మట్టి ఒక అట్లా కప్పాల.
అంతే. వాళ్ళు ఏం చేసినారంటే కొంచెం మంది తెలియక ఇప్పుడు మొక్క ఇట్లా నాటుతామా, ఆ దగ్గర మట్టిని ఇట్లా ఎత్తినారు.
ఒత్తకూడదు మొత్తానికి. ఏదో నాటుకునేటప్పుడు రైతులు బాగా గుర్తుపెట్టుకోండి, మొక్క నాటుకునేటప్పుడు మాత్రం ఖచ్చితంగా మొక్కను ఒక జస్ట్ మట్టి ఇట్లా కప్పాలంటున్నాడు, ఫ్రెష్ చేయకూడదు అని చెప్తున్నాడు. ఓకే.
ఆ ఫేస్ ఇట్లా చేసినప్పుడు అది ముందరనే మెతక కదా, అది ఇట్లా మట్టి దానికి తగిలిందనుకో, తగిలినప్పుడు ఏమవుతుందంటే ఉత్ ఉత్తండం అయ్యి అది మొక్క అటు వరకు చనిపోతుంది.
చనిపోతుంది మొక్క, చనిపోయే అవకాశం.
ఆ మొక్క చనిపోయి నేను ఇప్పుడు కానీ మూడు సార్లు తెప్పించుకుని నాటుకున్నా,
అట్లా చనిపోవడం ద్వారా మొక్కలు మూడు సార్లు నాటుతాం, మనకి తెలియనందువల్ల పొరపాటు జరిగింది.
మూడు సార్లు అయింది తెలియని వల్ల. లేదని అంటే ఇప్పుడు తలక కోత పడాల,
కోత పడాలి, ఆరు నెలల కల్లా కోత పడతాయి కంపల్సరీగా, ఏడు నెలలు కోత పడాల.
ఏడు నెలల కోత పడాల. ఇప్పుడు ఎందుకంటే ఆ ఎనికివి ముందువి ఉన్నాయి కాబట్టి ఎనిమిదో నెల మనకు కోత పడుతుంది.
అవునులే. ఎనిమిదో నెలలో మొత్తానికి అన్ని మొక్కలు అనేది క్రాప్ రావడం జరుగుతుంది.
అట్లా
దీనికి అంటే ఫస్ట్ దీంట్లో తెగులు ఏం రావంటున్నారు, మరి పెంచుకోవడానికి ఎటువంటి ఎరువులు వాడడం జరిగింది?
తెగులు రావు. పెంచుకోవడానికి ఏం లే, ఫస్ట్ మనం దుక్ దున్నుతాం కదా, దున్నిన తర్వాత జిప్సము, సూపరు, పొటాసు మొత్తం ఎకరాకి వచ్చేసి ఆరు ఎనిమిది ఎనిమిది ఒక ఎకరానికి సంచులు అట్లా వేసుకొని దాన్ని గుంటె బాసి అంతా చేసుకున్న తర్వాత మనకి మొక్కలు వచ్చి నాటిన తర్వాత మనం ఏం చేస్తామంటే ఒక నెల నెలన్నర వరకు పెంచుకుంటాం.
ఆరు నుండి ఎనిమిది ప్యాకెట్ల సంచులు మట్టిలో.
అంత లోపల ఈ హైట్ అవుతాయి. ఈ హైట్ అయిన తర్వాత అప్పుడు మనం ఏం చేస్తాం, దీనికి తెగుళ్ళు అయితే ఏముండవు. ఒక పచ్చ దోమ అట్లాంటిది ఏమన్నా పడింది అనుకో,
మామూలుగా జనరల్గా అటాక్ అయ్యే అన్నిటికీ అటాక్ అయ్యే లక్షణాలు.
ఉన్నా కానీ దీన్ని ఏమి పచ్చ ఉరుగు పడి దీన్ని తిన్నా కానీ ఒగురు ఉంటుంది ఆకు, ఆ ఆకు ఒగురు ఉంటుంది కాబట్టి దీనికి ఏమీ ఎఫెక్ట్ ఉండదు.
ఎఫెక్టివ్ ఉండదు.
మనకి ఎందు ఎందు ఎప్పుడు అని అంటే మనకి ఎఫెక్టు ఒక వర్షం ఎక్కువైనప్పుడు మనం వాటరు ఎక్కువ శాతం పెడితే అప్పుడు అది పింజ అనేది రాలుతుంది.
మురిగిపోయే అవకాశం ఉంటుంది.
అట్లా మనం ఏం చేయాలంటే దీనికి వాటరు మనకి ఇప్పుడు ఈ ఈ టైం వరకు
ఇది నవంబర్ నెల ఇప్పుడు.
నవంబరు డిసెంబర్ వరకు దానికి కరెక్ట్ ఎంత మనం ఎట్లా అన్నం ఎంత తింటామో ఆ విధంగా వాటర్ పెట్టాలి.
అవులే, మేనేజ్మెంట్ అనేది నీటి మేనేజ్మెంట్ అనేది సరిగ్గా ఉండాలి, ఎక్కువగా కాకూడదు, ఇట్లా తక్కువగా కాకూడదు, సమపాలనలో ఉండాలి.
అట్లా తక్కువ కాకూడదు. నువ్వు ఎక్కువ పెట్టినా పింజ రాలుతుంది, తక్కువ పెట్టినా రాలి రాలిపోతుంది,
పింజ రాలిపోతుంది, రాలిపోయే అవకాశం. మనిషికైనా మొక్కకైనా సమపాలనలో చూసుకుంటే ఏదైనా ఆరోగ్యంగా ఉంటుంది.
ఆరోగ్యంగా ఉంటుంది. అప్పుడు నాకు ఇప్పుడు ఫస్ట్ కాపు కాదని రెండో కాపు అప్పుడు వర్షం ఒక నాలుగైదు రోజులు మూసర పెట్ట కదా, ఆ రెండో కాపు కరుసుకునిలే
ఆ మూసర పట్టడం వల్ల, ఎండ పెట్టకపోవడం వల్ల, మొక్కకి గాలి తగలకపోవడం వల్ల ఈ పూత రాలిపోయే అవకాశం ఎక్కువగా ఉన్నాయి.
ఉన్నాయి. అట్లా మామూలుగా మరి ఎంబడే మనం ఆ రెండో కాపు కరుసుకునకుండా ఉంటుంది కదా, ఎంబడే మనం ఏం చేస్తామంటే కాపు కరుసుకునికే మనం అప్పుడు స్ప్రే మందు కొట్టుకోవాలి.
ఆ స్పేర్ మందు అంటే ఫస్ట్ స్టెప్ ఫస్ట్ స్టెప్ ఎన్ని రోజులకు వస్తుంది, రెండో స్టెప్ ఎన్ని రోజులకు వస్తుంది? అట్లా ఫస్ట్ మనం స్పేర్ మందు కొట్టాలా,
దీనికి స్పేర్ మందు కొట్టాలంటే మనకి ఏంది ఉంది ఇప్పుడు రోగం, ఆ రోగానికి మన కంపెనీ కంపెనీ వాళ్ళే వస్తారు, బిఎస్ఎఫ్ వాళ్ళు వస్తారు.
పలానా వ్యాధి ఉందంటే బట్టి మన తెలియకుండా వాళ్ళే వచ్చి చెక్ చేసిపోతారు.
వాళ్ళు వారానికి నెలకి ఇప్పుడు మనం ఏం లే, మనకి ఏమైనా డౌట్ ఉందనుకో ఫోటో తీసి వాట్సాప్ పెట్టినామనుకో, ఫలానా మందు ఫలానా మందు ఫలానా మందు ఫలానా షాపులో దొరుకుతుంది.
ఉమ్, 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 ఉమ్,
ఆ కంపెనీ వాళ్ళు కానీ కొంచెం మంది ఏం చేస్తారంటే ఈడనే వాడల్లా మా వాళ్ళ ఉద్దేశం అని వాళ్ళు అనుకుంటారు.
ఉమ్, ఉమ్. వాళ్ళే వాళ్ళ వాళ్ళ మందులు వాళ్ళే వాడాలంటారు. ఉమ్, ఉమ్, ఉమ్.
ఆ విధంగా లేకుండా ఒక కంపెనీ వాళ్ళు ఫలానా షాపులో ఫలానా మందు దొరుకుతుంది, కంపెనీది ఫలానా కంపెనీ, అది ఈ కోడుమూరులో దొరుకుతుంది, కర్నూలులో దొరుకుతుంది, యమునూరులో దొరుకుతుంది, ఎక్కడ దొరికేది అక్కడ చెప్పిపోతారు మనకి.
మందు దొరుకుతుంది, మీరు పోయి తీసుకొని ఉమ్, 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 ఉమ్,
మనం లేదు ఈడ ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే ఒక మందుల షాపుని ఎంచుకుంటాం మనం.
ఉమ్,
ఎంచుకున్నప్పుడు ఏమవుతుందంటే ఫలానా తెగులు వచ్చింది అంటాం, ఈ మందుకు పోయి కొట్టుపోంటారు.
ఉమ్. వాళ్ళు వాళ్ళకి తోచినది వాళ్ళు చెప్తారు.
ఈ మందుకు పోయి కొట్టుపోంటే ఇప్పుడు తగ్గలేదని మరిపోతుంది మనకు, మరి అప్పుడు వేరేది ఇచ్చి అప్పుడు మారుతుంది,
ఉమ్. వేరేది ఇస్తారు. కాబట్టి మనం మొక్కలు తెచ్చుకున్న కంపెనీ వాళ్ళ దగ్గర తెచ్చుకుంటే మనకి బెనిఫిట్ ఉంటుంది.
బెనిఫిట్ ఉంటుంది.
ఉమ్,
మనం ఇప్పుడు ఈరోజు ఈ తెగులు ఉంది, దాన్ని చూస్తాం, చూసిన తర్వాత వాళ్ళు వచ్చి చెక్ చేసుకుంటారు.
ఉమ్, ఉమ్. మొత్తానికి మీరు చెప్పేది ఏంటంటే మనం మొక్కలు ఎక్కడైతే తెచ్చుకుంటామో, ఏ కంపెనీ నుండి అయితే తెచ్చుకుంటామో వాళ్ళ దగ్గర నుండి తెచ్చుకుంటే మనకి ఎటువంటి నష్టం కలగకుండా మనం ఆదా ఖర్చులో వెళ్ళిపోతాం. మనం వేరే వేరే చోట తెచ్చుకుంటే ఆయన ఇచ్చినది సెట్ కావచ్చు కాకపోవచ్చు, మళ్ళీ నెక్స్ట్ టైం మళ్ళీ వేరే మందు కొట్టాల్సి వస్తుంది.
కాకపోవచ్చు.
కాబట్టి అట్లాంటి పొరపాట్లు అయితే రైతులు చేసుకోవద్దని, ఎక్కడైతే మొక్క తెచ్చుకున్నారో అదే కంపెనీ వాళ్ళకు మీరు మొక్కలకు మందులకు సంప్రదించండి అని ఈయన ఇన్ఫర్మేషన్ ఇవ్వడం అయితే జరుగుతుంది.
మనకి ఏంటంటే ఎక్కువ శాతం డ్రిప్ మాత్రమే,
దీంట్లో మొక్కలకు వదలాల్సింది డ్రిప్ డ్రిప్ ద్వారా కాలువల ద్వారా అయితే వదలకూడదా?
డ్రిప్ నుంచి కాలువల ద్వారా వదలకూడదు.
ఎక్కువ అయ్యే అవకాశం ఎక్కువ ఉంటుంది కదా నీరు.
ఇప్పుడు కాలువ కాలువలు అంటే ఇప్పుడు మనం ఇట్లా పైన చల్లుతాం, చల్లినప్పుడు అది ఆవిరైపోతుంది.
ఉమ్, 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 ఉమ్,
ఇది డ్రిప్పుదైతే మనం ఇప్పుడు డ్రిప్పు ఇడిచినప్పుడు కానీ డ్రిప్పు మందు వదులుతామా, ఒక్క పదహైదు నిమిషాల నుంచి ముప్పై నిమిషాల వరకు వాటర్ పెడతాం.
ఉమ్, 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 ఉమ్.
తర్వాత అది ఏమవుతుంది, ఎంబడి ఇంకిపోతుంది లోపలికి.
అవునా?
మనం లేదు అట్లే ఎక్కువ పెట్టినామనుకో ఎక్కువ పెట్టినామనుకో అది ఏమవుతుందని అంటే మొత్తం మనం ఎంతవరకు ఉన్నా చాలా నాకు అవగాహన ఉన్నంత వరకు దీనికి ఎర్ర నేల కానీ నీ ఇష్టం వచ్చిన భూమి దీనికి సెట్ అవుతుంది,
ఉమ్, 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 ఉమ్. ఏదైనా సారవంతమైన నేలలు అయితే మొక్కలకి బాగుంటాయి. ఎటువంటి మొక్కలకైనా సారవంతమైన నేల అయితే రావు.
ఎక్కువ తెగులు రావు. ఇట్లా దీనిలోకైతే కొద్దిగా ఎక్కువ వస్తాయి.
ఉమ్. ఇప్పుడు మీరు మొక్కలు నాటుకున్నారు కదా, ఇప్పుడు క్రాప్ మొట్టమొదట క్రాప్ ఎప్పుడు దిగుతుంది అని చెప్పినారు వాళ్ళు మీ కంపెనీ వాళ్ళు?
తొమ్మిది నెలలు అని చెప్పినారు, తొమ్మిది నెలలకి తెగుతుంది అన్నారు.
తొమ్మిది నెలల. తొమ్మిది నెలలకు దిగుతుంది.
మనం ఎందుకనంటే మనకి ఒరిజినల్గా ఎరువు
ఉమ్, ఉమ్, ఉమ్,
ఏ వేరే మందు వాడినామనుకో మనము చెట్టు హైట్ పెరుగుతుంది కానీ కాపు ఉండదు.
కాకుండా
ఒక డిఏపి పొటాసు అంత మిక్స్ చేసుకున్నాం మన ఇది
ఎప్పుడు అంటే ఇప్పుడు ఫస్ట్ అయితే చిన్నగా ఉన్నప్పుడు వేసినారు.
స్టార్టింగ్లో స్టార్టింగ్లో నుంచి ఎప్పుడన్నా పెట్టు డిఏపి సాయిల్ కిట్టు అట్లాంటివి మొత్తం ఇంతవరకు.
అవునా? ఇప్పుడు నేను అడిగేది ఏంటంటే ఇప్పుడు మొక్క వేసుకున్నప్పుడు స్టార్టింగ్లో అయితే చిన్నగా ఉంటాయి మొక్కలు వేసుకుంటారు. ఇప్పుడు పెద్దగా అయినాయి, ఇంత పెద్ద అయినా అప్పుడు ఇప్పుడు ఎట్లా వేసుకుంటారు?
ఇప్పుడు దానికి ఇంకే మనం ఫర్టిలైజర్ వాడం, డ్రిప్ నుంచి మూడు పంతొమ్మిదిలు ఇరవై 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 సున్నా పద్నాలుగు ముప్పై ఐదు అట్లాంటివి బలం మనకి.
కేవలం డ్రిప్ ద్వారా మీరు
ఇప్పుడు ఏంది కాయ మొత్తం ఇప్పుడు కాయ మనకు ఊరల్లా తూకం రావాలా అవటం రావాలంటే మనం పొటాసు సూపర్
అవన్నీ డ్రిప్ ద్వారానే వదులుకుంటారా? కాయగూరలు అవును, మామూలుగా జనరల్గా కాయగూరలు అంటే పొటాస్ అట్లాంటివి వాడుకుంటారులే.
అవి మనకి ఇప్పుడు ఏ మాత్రమైనా ఏ తెగుళ్ళు అయితే రావు.
ఈ బొప్పాయి రకం ఏం రకం అని చెప్పినారు వాళ్ళు?
అది నాకైతే ఇంతకుముందు కబరాల సాహెబ్ అనే మనిషి వ్యక్తి నాటిండే, ఆయనకే నేను చెప్పిన, ఆయననే నాకు తెప్పించినది. అయితే రకం ఈ ఈ రకమైన నాకు చెప్పలే, నేను అడగలే,
అది తెప్పించినారంటే నీకు దీని రకం గురించి తెలీదు, చెప్పలేదు. ఈ బొప్పాయి మొక్కలు వేసినారు బాగా కాస్తుందంటే తెచ్చుకొని నాటుకున్నారు.
తెచ్చుకున్నా అంతే.
ఎన్నేళ్ళకి దీని జీవితకాలం అని చెప్పినారంటే ఎన్ని సంవత్సరాల వరకు ఉంటుంది?
రెండు సంవత్సరాల వరకు ఉంటాయి.
రెండు సంవత్సరాల వరకు ఈ మొక్కలు అనేది ఉంటాయి.
మనం లేదు మనకు పెట్టుబడి పెట్టి మనం లేదా ఇటు వరకు అవసరం లేదులే అనుకుంటే మనకి ఎనిమిది నెలలు, ఇప్పుడు మనం ఎనిమిది నెలలకి కాపు వచ్చింది అనుకో, ఆరు నెలలు ఏడు నెలలు వాటర్ తక్కువ వస్తాయి కదా, తక్కువ వస్తే ఆరు నెలలకి ఏడు నెలలకి అయిపోగొట్టుకోవచ్చు.
అవును.
లేదు మనకు వాటర్ బాగున్నాయి మనకి అప్పుడు ఫ్రీ పంట అనమాట అది.
అవునులే.
ఎందుకంటే నీళ్ళు ఉన్నాయనుకో తెగుళ్ళు రావు,
నీ నీటి యాజమాన్యం బాగుండాలి.
అప్పుడు తెగుళ్ళు రావు, అప్పుడు మనం దీనికి పెట్టుబడి పెట్టం. హైట్ అయి ఉంటుంది, కాయ పట్టింటుంది, మనం పెట్టుబడి పెట్టాం. మనకు కేజీ వచ్చేసి పది రూపాయలు పోయినా కానీ లోకల్ వాళ్ళు తీసుకొని పోతారు.
ఒక ఎకరాకి ఎన్ని క్వింటాలు రావచ్చు అని చెప్పినారు?
నాకైతే ఒక ఎకరాకు వచ్చి ఆయనకి ఎందుకనంటే నష్టమైతే మనకు వచ్చేసి కరెక్ట్గా ఫస్ట్ కోత కొంచెం తక్కువైనా రెండో కోతకి ఖచ్చితంగా పది టన్నులు దిగుతాయి అని చెప్పినారు.
నువ్వు చూసినా అంటున్నావు కదా, ఎవరో సాహెబ్ దగ్గర చూసినా అంటున్నావు. ఒక ఎకరాకి ఒకటి చెప్పు, నేను మొత్తం చెప్పొద్దు. ఒక పెరుగుతుంది. మొత్తం ఎన్ని క్రాపులు వస్తాయన్నారు?
మొత్తం వచ్చేసి ఆరు ఏడు పది పన్నెండు కాటికి వచ్చినాయి,
క్రాపులు పది నుండి పన్నెండు వరకు మధ్యలో.
పన్నెండు వరకు
స్టాప్ పదికి కావచ్చు, పదకొండుకి కావచ్చు, పన్నెండుకి కావచ్చు, ఇంకా అంతకు మించి తక్కువ అయితే కావు.
అట్లా తక్కువైతే కావు.
ఎన్ని రోజులకు ఒకసారి కటింగ్ అవుతాయి?
పదహైదు రోజులకి ఇరవై రోజులకి అప్పుడే మనం పెట్టుబడి పెట్టి మనం మాగడం బట్టి
మామూలుగా అంటే జనరల్గా జరిగే జనరల్గా ఏ కటింగ్ అడుగుతున్నాను, నెలకు ఒకసారి ఒక తెంపు.
వాళ్ళైతే నెలకు పాటు తెంపినారు.
మరి ఇవి ఎన్ని రోజులకు వస్తాయని చెప్పినారు మీకు?
ఇవి అదే అదే రకమే ఈడేసినది.
ఇది కూడా సేమ్ నెలకు ఒకసారి తెంపడం జరుగుతుంది. మరి మార్కెటింగ్ ఎక్కడ?
బెంగళూరు, హైదరాబాదు, మన విజయవాడ లేలే వాళ్ళే వాళ్ళే వచ్చి తెంపుకొని వాళ్ళే లోడింగ్ చేసుకొని పోతారు, పేపర్ చుట్టుకొని.
ఎట్లా మీరే పోయి అమ్ముకోవాలా లేదంటే కంపెనీ వాళ్ళు ఎవరు అమ్ముతారా? అంటే మీకు ఈ ఇన్ఫర్మేషన్ వాళ్ళ వాళ్ళకి ఎట్లా తెలుస్తుంది?
ఎట్లా తెలుస్తుంది అంటే ఇప్పుడు మనం ఇంతకుముందు వాళ్ళు ఆడాడ కొన్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి పలానా తోట పలానా తోట
మాకు తోట ఉందని మనం పోయి ఇన్ఫర్మేషన్ ఇచ్చుకోవాలా.
మనమేం లే వాట్సాప్ పెట్టినామనుకో, ఇప్పుడు నువ్వు వస్తావు, నీకు నాకు పన్నెండు రూపాయలకైతే గిట్టుబాటు అవుతుంది నువ్వు అనుకుంటావు. అతను వస్తాడు, అతను వచ్చి ఏం చేస్తాడు, పలానా కుడుమర్ర అతని పన్నెండు రూపాయలు అడిపోయినాడు, నాకు గిట్టుబాటు కాలేదు, ఇవ్వలేదు అని అంటే నేను పద్నాలుగు పదహైదు ఇస్తానంటాడు.
నీకు గిట్టుబాటు ధర కాడికి నువ్వు అమ్ముకుంటావు.
లేదు నేను నువ్వు పదే అడుగు, నువ్వు పన్నెండు అడిగింటావు, నేను పదే అడుగుతా, నేను ఇయ్యను.
అంటే మనం మార్కెటింగ్ డైరెక్ట్ బెంగళూరుకి లేదంటే మధ్యన దళారులు ఉంటారు.
మధ్యలో దళారులు అక్కడి నుంచి మనం డైరెక్ట్ మాట్లాడుకొని ఇక్కడ కోత తీసు
అంటే బెంగళూరు నుంచి అక్కడ వేరే రాష్ట్రాల నుంచి వాళ్ళకి ఫోన్ చేసి మాట్లాడుకొని మనం వాళ్ళకి మార్కెటింగ్ అమ్మడమే, వచ్చి చెక్ చేసుకుంటారు, తీసుకుని వెళ్ళిపోతారు.
ఇంకంతే. వాళ్ళు చెక్ చెక్ చేసుకొని బేరం చేసుకుంటారు. మనం మనకి ఎన్ని టన్నులు కావాలని అంటే అన్ని టన్నులు లారీకి ఫస్ట్ కాట వేసుకొచ్చుకుంటారు. పోయి మనం ఆడ లోడ్ లోడ్ చేసుకున్నాక కాట వేసుకుంటాం, డబ్బులు ఇస్తారు, తీసుకుని పోతారు.
డబ్బులు ఇస్తారు, తీసుకుని మనం ఎక్కడైనా కానీ అమ్ముకోవచ్చు. అంటే మనకి పర్టికులర్గా ఏమైనా కంపెనీ వాళ్ళు పలానా మార్కెట్ పలానా ఏమైనా ఇన్ఫర్మేషన్ చెప్తారా?
లే వాళ్ళే చెప్తారు. ఇప్పుడు మనం ఎప్పుడు మనకు స్టార్టింగ్ అయిందని అనుకో, ఇప్పుడు మనకి మొక్కలు ఇచ్చింటాడు కదా అతని కానీ వాళ్ళకి ఆటోమేటిక్ ఎక్కడ మొక్కలు ఇచ్చినారు ఏం కథ అనేది నువ్వు కనుక్కుంటావు.
చెప్తారా?
కోటకొండకి ఇన్ని మొక్కలు ఇచ్చినా, ఆగవేలికి ఇన్ని ఇచ్చినా, దేవనకొండకి ఇన్ని ఇచ్చినా, పత్తికొండకి ఇన్ని ఇచ్చినా, అనంతపురానికి ఇన్ని ఇచ్చినా అనేది నువ్వు కనుక్కుంటావు.
అవును
నీకు వాళ్ళు టచ్లు ఉంటారు కదా.
అవును.
అతను ఏం చేస్తాడు, పలానా ఊర్లో ఇన్ని మొక్కలు ఇచ్చినాను అని అని చెప్పి నీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాడు. నువ్వేం చేస్తావు, మన ఆటోమేటిక్ మన నెంబర్ ఉంటుంది, కాంటాక్ట్ అవుతారు.
వాళ్ళు మనకి రివర్స్లో కాంటాక్ట్ అవ్వడం జరుగుతుంది.
లేదు అక్కడి నుంచి
అట్లా మీకు మార్కెటింగ్ పెరిగే అవకాశం ఉంటుంది.
అట్లా
సరేనా? ఇప్పుడు ఇటువరకు లాస్ట్ ఫైనల్గా ఒకటి ఏంటంటే ఎంత ఖర్చు వస్తుంది దీనికి మనకి క్రాప్ వచ్చే లోపల?
మనము ఎంత పెట్టుబడి పెట్టినామనుకో, లేదు నీ వద్ద పెట్టుబడి పెట్టడానికి శక్తి లేదు
మొక్కలు వచ్చిపోయా, ఫర్టిలైజర్ వచ్చిపోయా, స్పేరింగ్ వచ్చిపోయా, అందాజుగా చెప్పేసేయండి మొక్కలకి ఇంత
అందాజుగానంటే నువ్వు ఎంత పెట్టుబడి పెడితివనుకో అంత పుట్టుబడి ఉంటుంది.
అంత పంట వస్తుంది.
నువ్వు నేను మొక్కలు వేసుకుంటాను, నేను పెట్టుబడి పెట్టలేను, నేను మొక్క నాటినాను, మొక్క స్పేర్ మందులు పెట్టుకున్నా, నాకు ఫర్టిలైజర్ పెట్టడానికి లేదు, డ్రిప్ గిడిచడానికి లేదు అని అనుకున్నావు అనుకో, మనకు ఎంత లేదు లేదన్నా నలభై వేలు అయిపోతుంది ఒక ఎకరాకి.
నలభై వేలు ఒక ఎకరాకి నలభై వేలు అవుతుంది సాదా సీదాగా సాపుగా పోతే.
ఏం లేదు నువ్వు పోతే
లేదు మనం పంట ఎక్కువ కావాలా దిగుబడి తీసుకోవాలనుకున్నప్పుడు లక్ష కావచ్చు, అరవై వేలు కావచ్చు, లక్షన్నర ఒక ఎకరాకి లక్షన్నర.
తీసుకోవాలా లక్షన్నర లక్షన్నర గ్యారంటీ లక్షన్నర అవుతుంది.
అన్ని సమపాలనలో జరిగితే లక్షన్నర వరకు ఖర్చు అయ్యే అవకాశం ఉందంటున్నారు.
వాటర్ ఉందనుకో రెండు సంవత్సరాల వరకు పంట అట్లే వస్తుంటుంది.
మనకి పంట దిగుబడి అనేది జరుగుతుంది. మరి ఇట్లాంటి తోటలు పెట్టుకోవాలనుకున్న రైతులకు నువ్వేం చెప్పగలుగుతావు? రైతులకు అంతా చెప్పేది ఏంటంటే ఇప్పుడైతే నేను ఏం ఇన్ఫర్మేషన్ ఇవ్వలేను, నా పంట పూర్తి అయిన తర్వాత ఈ బొప్పాయి గురించి ఇంకొక రైతుకి నేను చెప్పగలిగే స్థితికి రాగలుగుతాను.
నేను ఈ సంవత్సరం
కాబట్టి ఇప్పుడైతే ఏమి ఇన్ఫర్మేషన్ ఇవ్వలేను. ఇప్పటి వరకు ఆయన ఖర్చు మాత్రం ఆయన తెలియజేస్తాడు. ఇప్పుడు వరకు ఎంత ఖర్చు అయింది?
నాలుగు లక్షల యాభై వేలు బిల్లు, రెండున్నర ఎకరా,
మొత్తం మూడు ఎకరాలకు గాను రెండున్నర ఎకరాలకు గాను నాలుగున్నర లక్ష.
నా నాలుగున్నర స్పేర్ మందులు వచ్చిపోయా, భూమి మందులు వచ్చిపోయా, మొత్తం మొక్కలు వచ్చిపోయా.
ఈ డ్రిప్ డ్రిప్పు సొంతంగా వేసుకున్నారా?
డ్రిప్పు సొంతంగానే, సొంతం, దీనికి సంబంధం లే.
డ్రిప్ ఖర్చు ఇట్లా ఎంత అయింది?
డ్రిప్ ఖర్చు ఒక హెక్టార్కి వచ్చేసి ఇరవై ఐదు వేలు, రెండున్నర ఎకరా
రెండున్నర ఎకరాలు రెండున్నర ఎకరాలకు గాను ఇరవై ఐదు వేలు.
ఇరవై ఐదు వేలు.
సబ్సిడీ ఏం లేదా మీకు?
సబ్సిడీ అప్పులు లేదు, ఇప్పుడు ఇప్పుడుంది మరి ఇప్పుడుంది,
ఒకవేళ సబ్సిడీ ఇప్పుడు ఉందా? అంటే ఎప్పుడు ఏ టైంలో సబ్సిడీ అప్లై చేసుకోవాలని తెలుసా మీకు?
ఎప్పుడైనా చేసుకోవచ్చు. ఇప్పుడు ఇప్పుడు తక్కువ వచ్చింది, ఎప్పుడైనా చేసుకోవచ్చు.
నవంబర్ నెల ఇది.
ఇప్పుడైతే ఇంతకుముందు మనం డ్రిప్ అప్లై చేసుకున్నాక లేటుగా వచ్చేసేది. ఇప్పుడు ఏం లేదు. ఇప్పుడు మనం ఈరోజు అప్లై చేసినామనుకో పదహైదు రోజుల నుంచి ఇరవై రోజుల లోపల సబ్సిడీ పోయి మనం బిగించిపోతారు.
ఎవరిని ఎవరిని కన్సల్ట్ కావాలా దానికి?
ఇప్పుడు మూడు కంపెనీలు ఉన్నాయి. జైన్ కంపెనీ ఉంది, నందిని ఉంది. ఇట్లా కంపెనీలు మనకి ఆ కంపెనీ అయితే బాగుందో ఆ కంపెనీ ఎంచుకుంటాం. వాళ్ళు వచ్చి మొత్తం కొలత కొలుచుకొని చూసుకొని పోతారు, ఎంత పడుతుంది ఏం కథ అని అని చెప్పి చూసుకొని వాళ్ళు మనకు టోటల్ లెక్కేసి మనకి లెక్క చెప్తారు. అప్పుడు మనం ఏం చేస్తాం, మా ఊర్లోనే ఉన్నారు, మా ఊర్లో ఉన్నారు, ఆగవేళ్ళు ఉన్నారు అందరూ.
అంటే వాళ్ళని ఎక్కడ కలవాలంటున్నాను? మీ ఊర్లో అంటే మీ ఊర్లో.
ఎన్ని ఇప్పుడు ఇప్పుడు ఆగవేలు పిల్లోడు ఉన్నాడు, జైన్ కంపెనీ, అతని డీలర్ ఉంటాడు. అతని డీలర్ని మొత్తం లెక్కేసి చెప్పి కట్టించు.
మామూలుగా కొంతమంది ఏం చెప్పినారంటే నాకు ఉన్న ఇన్ఫర్మేషన్ agriculture వాళ్ళని కలసాలని చెప్పినారు.
దానికి ఏం సంబంధం లేదు. agriculture వాళ్ళని కలిసినా ఎవరిని కలిసినా ఇళ్ళ కాటికే. ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే మనం agriculture వాళ్ళని కలసాలా అని అంటే వాళ్ళు రావాలా మనం చూడాలా అని అంటే వాళ్ళు రావాలంటే ఈ రోజు వస్తాం రేపు వస్తామని దొబ్బుతారు కదా. అట్లా లేకుండా ఇప్పుడు ఏం ఏ విధంగా తయారు చేసినారంటే డీలర్లకే మొత్తం వాళ్ళకు ఒక చెప్పినారంటే వాళ్ళు మొత్తం వాళ్ళ లెక్కల ప్రకారం పోతే agriculture వాళ్ళ వాళ్ళే ఏం చేస్తారు, అన్న మేమైతే అంత కొలుసుకొని వచ్చినాం సార్ అని చెప్పి వాళ్ళు వాళ్ళు కన్సెప్ట్ అయ్యి మనకి డైరెక్ట్ ఇచ్చేస్తారు.
అవును, వాళ్ళు కొలుసుకొని వచ్చినట్టు వాళ్ళు ఇన్ఫర్మేషన్ చెప్పగలుగుతారు.
ఇలా ఫోటో తీసుకుంటారు. మనకి ఇప్పుడు అంత రిస్క్ ఉండదు అనమాట ఇళ్ళ ద్వారా పోతే. agriculture వాళ్ళ ద్వారా పోతే మనకు ఈరోజు సార్ దాన్ని కొలతకు రాని అంటే ఈరోజు పని ఉంది రేపు వస్తాం ఎల్లుండి వస్తామంటే మనం తిరగడానికి
ఈ పంచాయతీలు ఏం లేదన్నా డైరెక్ట్ వాళ్ళని కంపెనీ వాళ్ళని కలిస్తే మనకి సేఫ్గా మొత్తం ఒకటి రెండు మూడు రోజుల్లో పని అయితే కంప్లీట్ కావడం జరుగుతుంది.
తొందర తొందర అయిపోతుంది అయిపోతుంది.
ముఖ్య సమాచారాన్ని అందించుకుని నమస్కారం.
ఓకే.